కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎయిర్పోర్ట్ల ఏర్పాటులో దూకుడుగా వ్యవహరిస్తుంది. ఇప్పటికే అమరావతి ఇంటర్నేషనల్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టుకు సంబంధించిన ఫీజిబిలిటీ పైన ఫోకస్ పెట్టిందని సమాచారం వచ్చింది. అదే నేపథ్యంలో శ్రీకాకుళం ఎయిర్పోర్టుకు సంబంధించి కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు పైన ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. ఈ రెండు ఎయిర్పోర్ట్లకి సంబంధించి ఫీజిబిలిటీ సర్వేస్ సబ్మిట్ చేయడానికి కన్సల్టెంట్స్ని అపాయింట్ చేసేటువంటి ప్రక్రియని ప్రారంభించింది. రెండింటికి కూడా మార్చి ఇరవై ఒకటవ తేదీనే డెడ్ లైన్గా పెట్టింది. ఎందుకు ఇంత వేగంగా ఏపీ సర్కార్ ఎయిర్పోర్ట్ల పైన దూకుడుగా వ్యవహరిస్తుంది, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీలో ప్రధానంగా ఇండస్ట్రియలైజేషన్ విషయంలో జరుగుతున్నటువంటి చర్చ ఎక్కడికక్కడ పోర్టుల డెవలప్మెంటు, అదేవిధంగా పారిశ్రామిక వాడలకు సంబంధించి రెండు మార్గాల్ని ప్రధానంగా ఎంచుకుంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక పూర్తి స్థాయిలో మనం ఈ ప్రదేశంలో డెవలప్ చేస్తున్నటువంటి ప్రాంతాలు అంటే కలకత్తా చెన్నై హైవేని దృష్టిలో పెట్టుకొని ఇండస్ట్రియల్ కారిడార్ని పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేసేటువంటి బాధ్యతని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అదేవిధంగా కొన్ని పారిశ్రామిక వాడలకు సంబంధించినటువంటి ల్యాండ్ పార్సిల్స్ని పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ డెవలప్మెంట్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్కి ఇచ్చేయడానికి కూడా ఏపీ సర్కార్ డిసైడ్ అయింది. ఈ క్రమంలోనే పోర్టులు, ఎయిర్పోర్టుల అభివృద్ధి ఎక్కువగా అవసరం కనిపిస్తుంది. అన్నిటికీ మించి ప్రస్తుతం పౌర విమానయాన శాఖ ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఎంపీ, తెలుగుదేశం పార్టీ ఎంపీ రామ్మోహన్ నాయుడే మంత్రిగా వ్యవహరిస్తుండడం వల్ల అదొక ఇండిపెండెంట్ ఛార్జ్ మినిస్ట్రీ కాబట్టి ఏపీకి కావాల్సినటువంటి అవసరాలను శరవేగంగా పూర్తి చేసుకునేటువంటి ప్రణాళికని ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. అందులో భాగంగానే శ్రీకాకుళం ఎయిర్పోర్టుకు సంబంధించి, అంటే ఇది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు విజయనగరం జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతం, విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఆల్టర్నేటివ్గా డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అవతల వైపు నుంచి చూసినప్పుడు శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఎలాంటి ఎయిర్పోర్ట్లు లేవు కాబట్టి, అది కూడా రామ్మోహన్ నాయుడు సొంత జిల్లా కాబట్టి ముందు శ్రీకాకుళం ఎయిర్పోర్టుకు సంబంధించి కూడా క్లియరెన్స్ తీసుకొచ్చారు. ఇక్కడ భావనపాడు పోర్టు కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మాధవరం పోర్టు, ఇవన్నీ కూడా డెవలప్ చేయాలనేటువంటి డెసిషన్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఈ దృష్టితోనే ఇది చూసుకుని ఇంకా అమరావతికి సంబంధించి చూస్తే కనుక అమరావతి కీలకమైనటువంటి రాజధాని ప్రాంతం అవుతుంది. రాజధాని ప్రాంతంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండడం అనేది అత్యవసరం అనేటువంటి భావనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ క్రమంలోనే ఈ రెండింటిని కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రతిపాదనలు చేస్తుంది. అమరావతి ఎయిర్పోర్టుకు సంబంధించి ఆల్రెడీ ఫీజిబిలిటీ సర్వే పైన టెక్నో ఎకనామిక్ ఫీజిబిలిటీ సర్వే అనేటువంటి దానిపైన నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మార్చి ఇరవై ఒకటో తేదీలోపు దీనికి సంబంధించినటువంటి బిడ్లన్నీ కూడా సమర్పించాల్సి ఉంటుంది. మార్చి ఇరవై ఒకటవ తేదీ అంటే మార్చి ఇరవై ఒకటవ తేదీకి సమర్పిస్తే దాంతోపాటే శ్రీకాకుళానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్కి కూడా శ్రీకాకుళం ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి కన్సల్టెంట్ అపాయింట్మెంట్ బాధ్యతను కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఈ ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోనే ఈ ప్రక్రియను కూడా చేపడుతున్నారు. సో శ్రీకాకుళానికి కూడా అంతే జరుగుతుంది. మార్చి ఇరవై ఒకటి కల్లా ఈ బిడ్స్ అన్ని కూడా సబ్మిషన్ జరుగుతాయి. అందులో ఇరవై నాలుగో తేదీ కల్లా ఈ టెక్నికల్ బిడ్స్, అలానే ఇరవై ఏడో తేదీకి దీనికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ బిడ్స్, ఈ రెండు కూడా ఓపెన్ చేస్తారు. దానికి సంబంధించి ఎవరైతే ఎలిజిబుల్ పార్ట్నర్ కింద సెలెక్ట్ అవుతారో వాళ్ళని డిసైడ్ చేసి వాళ్ళకి కొంత సమయం ఇచ్చి ఫీజిబిలిటీ సర్వేస్ సబ్మిట్ చేసేటువంటి ప్రక్రియ పైన ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ ఫీజిబిలిటీ సర్వేస్ని సబ్మిట్ చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వ విమానయాన రంగానికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా వచ్చేటువంటి ప్రతినిధులు, అలానే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి వచ్చేటువంటి టెక్నికల్ అంశాలపైన అధ్యయనం చేసేటువంటి ప్రతినిధులు, వీళ్ళ పర్యవేక్షణ తర్వాత లొకేషన్స్ పరంగా ఎక్కడ ఈ ఎయిర్పోర్ట్లు పెట్టాలి, ఎంత ఏ స్థాయిలో పెట్టాలి. ఎందుకంటే శ్రీకాకుళంలో పెట్టబోయేటువంటి ఎయిర్పోర్ట్ గురించి ఆలోచిస్తే ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఎకరాల లోపు చిన్న ఎయిర్పోర్ట్, లోకల్ అంటే రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎయిర్పోర్ట్స్లో భాగంగా జరిగేటువంటి నిర్మాణం కాబట్టి తక్కువ సమయం, తక్కువ స్థలం అయినా కానీ సరిపోతుంది. కానీ అమరావతికి సంబంధించి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తరహాలో ప్రణాళికల్ని ఏపీ సర్కార్ సిద్ధం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. దుబాయ్ తరహా మల్టీ మోడల్ షాపింగ్ ఏరియా కూడా ఉండే విధంగా దాన్ని ఒక బిజినెస్ సెంటర్గా మలిచేటువంటి ప్రణాళికని ఏపీ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ మూడు వేల నుంచి ఐదు వేల ఎకరాల వరకు భూములు అవసరమయ్యేటువంటి అవకాశం ఉంది. సో వీటన్నిటిపైన కూడా ఈ కన్సల్టెంట్స్ అధ్యయనం చేసి వాటికి సంబంధించినటువంటి సారాంశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర విమానయాన శాఖకు సబ్మిట్ చేసింది. కేంద్ర విమానయాన శాఖ తన ప్రతినిధుల బృందం చేత పర్యవేక్షణ చేసిన తర్వాత వీటిపైన మరొక అడుగు ముందుకు పడేటువంటి అవకాశం ఉంటుంది. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం విమానయానాన్ని ప్రధానంగా వాయు మార్గంలో కార్గో వ్యవస్థల్ని డెవలప్ చేయాలని ఆశిస్తున్నటువంటి నేపథ్యంలోనే వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకునే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎయిర్పోర్ట్ల అభివృద్ధి పైన ఎక్కువగా ఫోకస్ పెడుతుంది. అందులో ఫస్ట్ ఫేజ్లో, ఎందుకంటే మొత్తం ఏడు ఎయిర్పోర్ట్ల గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు ఆంధ్రప్రదేశ్లో చూస్తే కనుక రెండు ఎయిర్పోర్ట్లు మనకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్లో ఫస్ట్ వచ్చేది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని రెండు వేల ఇరవై ఆరులో ఇది వినియోగంలోకి తేవాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి. అలానే Nellore జిల్లాలో దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణంలో ఉంది. అది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే మొదలైనప్పటికీ కూడా గత ఐదేళ్లుగా కుంటుపడినటువంటి పరిస్థితి. ఇప్పుడు దీన్ని వీలైనంత వేగంగా పూర్తి చేయాలి. ఇక్కడ క్రిస్ సిటీ అని చెప్పని ఒకటి డెవలప్ చేస్తున్నారు. ఈ పక్కనే శ్రీ సిటీ ఉంది. దానికి తోడు రామాయపట్నం పోర్టు దగ్గర రాబోయేటువంటి రోజుల్లో బీపీసీఎల్ కార్పొరేషన్ అక్కడ రిఫైనరీని పెట్టబోతుంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఎయిర్పోర్ట్ను కూడా చాలా వేగంగా పూర్తి చేయాలని ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం సహకారం అందుకు తీసుకుంది. ఈ రెండు ఎయిర్పోర్ట్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు రెండు ఉంటే ఇప్పుడు ఫీజిబిలిటీ సర్వేల విషయంలో మరొక రెండు ఎయిర్పోర్ట్లు ఆ జాబితాలోకి రాబోతున్నాయి. మిగతా వాటిపైన కూడా అధ్యయనాలు జరుగుతున్నాయి. ల్యాండ్ అవైలబిలిటీ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి కొంత క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఈ రెండు ఎయిర్పోర్ట్లని, అమరావతి ఎయిర్పోర్ట్, శ్రీకాకుళం ఎయిర్పోర్ట్ని మాత్రం వీలైనంత వేగంగా రిపోర్టులు తెప్పించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు పొందేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే వడ్డించేవాడు మనవాడైతేనే కదా పనులు ముందుగా జరిగేది. ప్రస్తుతం విమానయాన శాఖ ఏపీకి చెందినటువంటి నాయకుడి చేతిలో ఉంది కాబట్టి ముందు ప్రాసెస్ ప్రకారం తీసుకోవాల్సినటువంటి పర్మిషన్స్ అన్నింటినీ కూడా శరవేగంగా పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం సంకల్పంతో ఉన్నట్టుగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.